Parvathipuram Manyam జిల్లా కొమరాడ మండలానికి సంబంధించి మారుమూల కుంతేసు, పూడేసు, మచిమండ, ఎండభద్ర ఆ గ్రామాల నుండి గర్భిణీ స్త్రీలు చూడండి పాపము, వీళ్ళందరూ గర్భిణీ స్త్రీలు అండి. సుమారు మన కొమరాడ మా రామభద్రపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం రావాలంటే సుమారు 40 కిలోమీటర్ల దూరం నుండి వచ్చే పరిస్థితి ఉంది. ప్రతి నెలకి 9వ తేదీ, 10వ తేదీన సత్యసాయి సేవ సత్య వారి భోజనం, మంచి భోజనం ఏర్పాటు చేసినప్పుడు కూడా ఇక్కడ అన్ని కూడా అంటే వివిధ గర్భిణీ స్త్రీలకు సంబంధించిన చెకప్ అండి, అన్ని పరీక్షలు కూడా చేయడానికి 9, 10 తేదీలు వస్తారు. ఇలాంటి సందర్భంలో ఈ మారుమూల ప్రాంతానికి బస్సు సౌకర్యం లేకపోవడం వల్ల ఆటోకి మనిషి ఇటు 100, అటు 100, 200 రూపాయలు ఖర్చు పెట్టుకుని వచ్చే పరిస్థితి ఉంది. అదైనా ఆటో మీద వచ్చేటప్పుడు ఆ కుదుపులకి ఈ గర్భిణీ స్త్రీలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచితంగా బస్సు వేసాము, మహిళలకి అందరికీ రక్షణ కల్పిస్తున్నాము, చాలా అద్భుతంగా ఉందన్నారు. ఓకే, మరి గర్భిణీ స్త్రీలు పేదవాళ్ళు రోజు కూలి చేసుకుంటే గానీ రూపాయి సంపాదించుకోలేని పరిస్థితుల్లో మరి గర్భిణీ స్త్రీలకి మరి ఉచిత బస్సులు ఎక్కడ మీరు కల్పిస్తారని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి ఇప్పటికైనా ఈ గర్భిణీ స్త్రీలకు అందుబాటులో ఉండే విధంగా ఈ మచిమండ పూనేరు నుండి మచిమండ మీదుగా లంచి వరకు బస్సు వేస్తే వీళ్ళందరూ కూడా హాయిగా బస్సులో వచ్చి చాలా సులభంగా ప్రయాణం చేసి ఆర్థికంగా ఇబ్బందులు తీరే పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో వెంటనే ఈ మారుమూల మచిమండ, పూడేసు, పూనేరు నుండి లంచి వరకు బస్సు సౌకర్యం కల్పించాలి. అలాగే ఈ గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకందరూ కూడా పౌష్టికాహారం కేవలం శ్రీ సత్య సేవ చేస్తారు తప్ప ఒక పలు ఏ మిగతా ఆహారం కూడా ఈ ప్రభుత్వం కల్పించిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విధంగా ఈ గర్భిణీ స్త్రీలకి అన్ని విధాలుగా ఆదుకోవాలి, ఈ ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలి. ఆ విధంగా ఈ గర్భిణీ స్త్రీలకి అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాను. ఈ విషయం పైన త్వరలో పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఉచిత బస్సు కల్పించి మాకు ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
ఉచిత బస్సు కల్పించి మాకు ఆదుకోవాలి.
ఆదుకోవాలి, ఆదుకోవాలి.
వెంటనే ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.